వేసవికాలం వచ్చేసింది, మొక్కలకి షేడ్ చేసాం. దాదాపుగా కాడ ముదరడానికి ఏళ్ళు పట్టింది. ఎంత చూసారు ఎంత కాండం ఉందో. ఇదిగో ఈ కాడ వచ్చిన తర్వాతే మాకు రెండేళ్ళు వరుస కాసిందండి పాత ఇంట్లో. తర్వాత ఆ ప్లాంట్ పాతంగా ఇంకా పని అవ్వలేదు, చనిపోయింది. ఇది వేరే ప్లాంట్ మళ్ళీ తెచ్చాం. చూసారు ఇదంతా పాకింది ద్రాక్ష. ద్రాక్ష ఏంటంటే కటింగ్ చేసుకోవాలి స్టెమ్స్, చిగుళ్ళు కట్ చేస్తేనే పూత వస్తుంది. చూసారు ఇదంతా పాదు పాకేసింది పూర్తిగా. ఇదంతా దొండండి, దొండపాదు. నల్లేరు చాలాసార్లు మీకు చూపించాను. మంచి లేతది తీసుకోవాలి, ముదురు తీసుకుంటే మాత్రం పీచు పీచు ఉంటుంది లోపల, ప్లస్ చెయ్యి మంట వచ్చేస్తుంది, కంద మంటలాగా. ఖచ్చితంగా ఇలా లేతది మూడు నాలుగు కనుపులు ఉన్న తీసేసుకోవాలి. కొంచెం పెరగనివ్వాలి. మనకి పచ్చడి కావాలంటే కొంచెం ఎక్కువ కాడలు లేత కాడలు కావాలి కాబట్టి కనీసం ఇరవై కాడలు కావాలి. పూత కూడా వచ్చింది మాకు ఇది. మల్లెలన్నీ జాగ్రత్తగా తీసామండి, ఆకులు కోసేసాం, మళ్ళీ అన్నీ మొగ్గలేసుకుంటూ వస్తుంది. ఇవి కూడా అంతే, ఇవి చిన్నవి, అవి పెద్దవి. నల్లేరులో యాక్చువల్గా రెండు రకాలు ఉన్నాయి. ఇది నలుపలకలుగా ఉంటుంది నల్లేరు. ఏదైనా కూడా సేమ్ మెడిసిన్ వాల్యూసే ఉంటాయి. ఇది నేను మా ఆఫీస్ దగ్గర ఉంటే తీసుకొచ్చాను. ఇంకో నల్లేరు చూపెడతాను. ఇది ఆన్లైన్లో పెట్టింది. రౌండ్ నల్లేరు అంటే అది ఇలా రౌండ్గా ఉంటుంది, నలుపలకలుగా ఉన్నట్టు ఉంటుంది కానీ ఇది నునుపు వస్తాయి. ఇవి రెండు కూడా ఈ ఎముకలకి విపరీతంగా బలంటండి. ఎముకలు విరిగిపోయినా కూడా అతుక్కుంటాయి అని చెప్తారు. నల్లేరుకి అంత పవర్ ఉందని. మనకి తండ్రి పితృకార్యాల్లో నల్లేరు పచ్చడి చేసి పెడితే చాలా మంచిది, పితృదేవతలకు ఇష్టం ఉంటుంది.
మా గుత్తిబీర చూసారా, ఈవేళ ఫ్లవర్స్ వచ్చేసాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు నైన్ ఫ్లవర్స్. వీటిని పాలినేషన్ చేద్దాం. వీటికి పాలినేషన్కి మేల్ ఫ్లవర్స్ దీంట్లో లేవు, లేవు, అన్నీ ఫీమేల్ విడిచి. ఇది ఒక్కటి మేల్లో ఉంది కానీ ఇది కూడా మేల్ కాదు. మేల్ ఫ్లవర్స్ ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకోవాలంటే నేతి బీర నుంచి తీసుకోవాలి. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి, నేతి బీరేమో ఉదయం విడుస్తాయి, బీరేమో రాత్రి విడుస్తాయి. ఇప్పుడు ఈ ఉదయం పూలు ఆల్రెడీ ముడుచుకుపోయాయి. ఇదిగోండి, ఆల్రెడీ ముడుచుకుపోయాయి, కానీ పాలినేషన్ పనిచేస్తాయి ఈవేళ ఉదయమే కాబట్టి. హాయ్ అండి తిరుపతి గారు, నమస్తే. మీకు పాలినేషన్కి బాగా ఎండిపోయింది, మొగ్గ పూలు కూడా ఎండిపోయి ఇదిగోండి ఇలా ఉన్నాయి. దీని పుప్పొడి పూర్తిగా రాలిపోకుండా మనం పాలినేషన్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇదిగోండి, మీకు ఇలా ఇది తీసుకుని జాగ్రత్తగా కాడబట్టుకుని ఈ మగ పువ్వు యొక్క పుప్పొడి దీనికి ఇలా అంటే ఇలా చేసుకుంటే చాలు, మీకు ఖచ్చితంగా పాలినేషన్ జరుగుతుంది. కింది కాయలా మారుతుంది. ఇదిగోండి గుత్తిబీర మొన్న చేసిన పాలినేషన్, ఇది కూడా నేతి బీరతో చేశాను. మరి తప్పదు, దీనికి మేల్ ఫ్లవర్స్ వచ్చే వరకు కూడా మనం పాలినేషన్ దీంతో చేసుకోవాలి. ఇప్పుడు ఏకంగా ఈవేళ చాలా పూలు ఉన్నాయి, ఈవేళ ఐదు పూలు ఉన్నాయి ఫీమేల్స్. ఇవన్నీ ఇలా పెట్టేసి ఉంచేస్తే చీమలు అవి కూడా పాకుతాయి కదండి, వాటి వల్ల కూడా పాలినేషన్ అవుతుంది. ఎప్పుడు కూడా చీమల మందులు మాత్రం వేయకండి.
సేమ్ టైం చీమలకి చచ్చిపోతాయి. చీమలు చచ్చిపోతే మనకి పాలినేషన్ కష్టం అయిపోతుంది. మీరు నేలల్లో మొక్కలు అనుకోండి, పాలినేషను ఎలాగోలాగ అవుతుంది. కానీ పైన మనం పెంచేటప్పుడు మాత్రం పాలినేషను చీమలు ఉంటే చాలా మంచిది. ఇప్పుడు కూడా మళ్ళీ నేతి బీర తీసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ అయిన కాయలు చూడండి, పాలినేషన్ అయిన కాయలు, గుత్తి బీరవి. మీకు చెప్పాం కదా, ఒక వీడియో కూడా పెట్టాను, బాగా హైలైట్ హైలైట్ అయింది అది. గుత్తి బీర చూడండి ఎలా ఉన్నాయి. ఇది పాలినేషను జాగ్రత్తగా చేసుకుంటే ఇవి కూడా పిందెలు. వీలైతే మగ పువ్వుల్ని పాలినేషన్ అయిపోయిన తర్వాత దీని మీద ఇలా ఉంచేయండి. అలా ఉంచేయడం వలన పాలినేషను ఏదైనా ఇబ్బంది ఉన్నా చీమలు పాకుతుంటాయి కాబట్టి అవి చేసేస్తాయి పాలినేషన్. ఇదిగోండి నేను చూడండి ఎలా ఉంచేసాను పువ్వు మీద, ఏ మగ పువ్వు యొక్క ఇప్పుడు ఎలా ఉంచేసాను. ఆల్రెడీ మనం రెండు మూడు సార్లు దాని మీద అంటించాలి. అంటించిన తర్వాత అలాగే ఉంచేస్తుంది కనుక ఖచ్చితంగా అది పిండి అవుతుంది. ఇదిగోండి మా గుత్తి బీర పిందెలు చూసారా. ఇది ఫస్ట్ వెరైటీ నేను వేయడం, ఇప్పటివరకు చూడలేదు, వేయలేదు. బాగానే పాకుతుంది. ఇప్పుడు కూడా బీర తక్కువ పాకేస్తుంది. హై ఇదిగోండి ఎక్కడికో వెళ్ళిపోయింది. మళ్ళీ దీన్ని ఇలా పాకించాలంటే లేకపోతే మనకి మెయిల్ ఫీమేల్ పాలినేషన్ చేసడానికి ఇబ్బంది అవుతుంది. మా పుదీనా అంతా మొత్తం ఈ శీతాకాలానికి ఏంటంటే బాగా పెస్ట్ పట్టేస్తుంది. మొత్తం కోసేసాం, బాగున్నాకంతే వాడేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగురు వస్తుంది మొత్తం అంతా. కొత్తిమీర ఇదిగోండి బాగా వచ్చింది ఇది కూడా ఈసారి గుబురుగా. ఇది నాటు కొత్తిమీర అండి, బాగా సువాసన వస్తుంది. మీకు తెలుసు కదా, ఇది కూడా ఒక వీడియో పెట్టాను, మన ఫాలోవర్స్కి తెలుస్తుంది. పాక్చోయ్ అండి, చైనా క్యాబేజ్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది మొక్క చూడడానికి, అందంగా ఉంటుంది. పాక్చోయ్ అంటారు వీటిని ఆకుకూరల్లో. ఇదొక ఆకుకూర, ప్రస్తుతం హైదరాబాద్ అటు సైడ్ వాడుతున్నారు పాక్చోయ్. ఇవన్నీ బీట్రూట్స్ అండి.
దుంప ఆకులు ఇంకా వస్తూనే ఉన్నాయి, ఆకులు కూడా వాడేస్తున్నాం. ఇదిగోండి దుంప. చాలా నాళ్ళు పాలకూరలో రెడ్ ఏమో అని డౌట్ వచ్చింది మాకు. పాలకూర సేమ్ అలాగే ఉంటుంది ఆకు. ఇది ఏ కూర తెలిస్తే కామెంట్ చేయండి. ఇది కూడా చెప్పేస్తాను నేను వీడియో లాస్ట్లో. దమనం మరువం ఇవి మాత్రం చాలా మంచి సువాసన వస్తాయి. మనకి రుద్ర చెట్టు కూడా ఉంది, చూపించాను మీకు ఆల్రెడీ వరకు. ఇది కూడా ముట్టుకుంటే చాలా మంచి వాసన వస్తుంది. ఇంకోటి ఏ మంచి స్మెల్ వచ్చే చూడతాను చూడండి. ఇంట్లో వేసుకోవాల్సిన మొక్కలు ఇవి. ఇదండి కర్పూర తులసి. మన బాగా ఊపిరిగా పెరిగిపోయింది, తీసేసి వెంకటేశ్వర స్వామికి ఇచ్చాం. ఇదిగోండి కర్పూర తులసి. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది, మంచి వాసన వస్తుంది. మనం పూలదండలో వేసుకుంటే కనుక భలే ఉంటుంది. ఇవి మాత్రం వేసవికాలం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, దాదాపుగా చనిపోతాయని చెప్పాలి. ఈ రెండు మొక్కలు, ఒకటి మరువం, రెండు దమనం. ఇప్పుడు మీరు చూస్తున్న దమనం. అందుకే ఇవి సీజనల్గానే అమ్ముతారు, చాలామంది సీజనల్గా మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటారు. ఇది చాలా ఇరుగ్గా మూలన పెట్టేస్తాను, అసలు ఎండ తగలకుండా, వేడి మాత్రం తగులుతుంది అంతే. ఇదిగోండి మరువం మాత్రం మళ్ళీ మొక్కలు కట్ చేసి పెట్టాం. ఇదిగోండి ఇది మరువం, అసలు మా నర్సరీ నుంచి తెచ్చిన మరువం ఇది. ఇవి రెండు పాతాను, మూడు మూడు మొక్కలు నాలుగు మొక్కలు పాతాను మొత్తం. ఒకటి ఎండిపోయింది కాడ. ఇదిగోండి ఇవి రెండు, ఇది ఒకటి, ఇవి మాత్రం బతికి. మరువం మనం కాళ్ళు పట్టుకున్నా కూడా బతుకుతాయి, కానీ వర్షాకాలంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేసవికాలం వచ్చిన తర్వాత పెట్టుకుంటే కష్టం, ఆ టైంలోనే పెట్టేసుకోవాలి వర్షాకాలంలో. ఆ శీతలానికి నీరుకి లాగుతాయి, బాగా వేళ్ళు పడతాయి. ఇప్పుడు కొత్తగా రూటు ఫార్ములాస్ వచ్చాయి కొన్ని, అంటే రూట్ సిస్టాన్ని బాగా వేగవంతం చేస్తాయని చెప్పి అమ్ముతున్నారు మార్కెట్లో. నేను అది కూడా తెప్పించాను, వీడియో కూడా పెట్టాను మీకు. అయితే నాకైతే అంత అనిపించలేదు, దీనికైతే వాడలేదు. ఇదివరకు కటింగ్స్కి బాగా ఉపయోగపడతాయంటే గులాబీలకి వాటికి పెట్టాను, కానీ దానివల్ల అయితే నాకు ఉపయోగం కనిపించలేదు. ఇంకా అలోవెరా దాల్చిన చెక్క బాగా పనిచేస్తామని అనిపించింది. దాల్చిన చెక్క పౌడరు బాగా పనిచేస్తుంది మీకు ఎప్పుడైనా కటింగ్స్కి. ఇది మీకు తెలుసుగా మెడిసినల్ ప్లాంట్ రణపాల. కిడ్నీ స్టోన్స్ కరిగించడంలో మంచి ఉపయోగకారిగా ఉంటుంది ఇది.
ఇలా ఉంటాయి, కొన్ని క్రోటన్స్లో వస్తాయి. కానీ ఔషధ మొక్కల్లో మాత్రం దీనికి ఆ శక్తి ఉంది. మీరు ఒక ఈ ఆకు పుల్లగా ఉంటుందండి, బాగుంటుంది. కొంతమంది పప్పులో కూడా వేసుకోవచ్చని చెప్తున్నారు, మేము ఎప్పుడు వేసుకోలేదు. కానీ ఇదిగోండి, క్రోటన్స్ ఆకులాగే ఉంటుంది ఇది కూడా దళసరిగా. ఈ కణుపులు ఉన్నాయి కదా, ఇదిగోండి, ఈ కణుపుల్లోంచి ఎన్ని కణుపులు ఉంటే అన్ని మొక్కలు వచ్చేస్తాయి. ఇలా మట్టి పాతక్కర్లేదు కూడా, ఇలా మట్టి పెడితే చాలు అన్ని మొక్కలు వచ్చేస్తాయి. దీని ఉపయోగం ఈ మధ్య ఈ మధ్య వాడుతున్నారు చాలామంది. ఎన్ని కోణాలు ఉంటే అన్ని మొక్కలు వస్తాయి, చక్కగా వాడుకోవచ్చు మీరు. తమలపాకు అయితే బాగా పాకింది, బాగా వచ్చింది. చాలా నాళ్ళు మాకు తమలపాకు అంటే చాలా ఇబ్బంది పడ్డాం. తమలపాకులకి పెంచుకోవడానికి ఎన్నిసార్లు వేసినా వచ్చేది కాదు అసలు. ఈసారి మాత్రం దానికి సెట్ అయింది వాతావరణం. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడిలో ఇస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతం. ఎప్పుడు ఎక్కువ ఉన్నా సరే వెళ్ళి గుడిలోకి ఇచ్చేస్తున్నాం కోసేసి. అంటే ముదిరిపోయిన ఆకుల వలన ఏమవుతుందంటే గ్రోత్ తగ్గిపోతుంది చెట్టు. అలాగే కొత్త చిగుళ్ళు రావడానికి లేట్ అవుతుంది. బలం అంతా కూడా ముదురాకులు పీల్చేసుకుంటాయి. దాన్ని కటింగ్ పెట్టడం వల్ల మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి. సరే, మరో ఎంత హెల్తీగా ఉంది మాకు. ఎంత వేడున్నా కూడా పైన షేనెట్టు ఏమండి, ఎండ కూడా ఒక దాదాపు అరగంట మించి తగలదు ఇక్కడ. అందుచేతనే చాలా వేసవికాలం వచ్చేసినా కూడా హెల్తీగా చక్కగా చిగుర్లు వస్తున్నాయి. అమ్మవారికి చాలా ఇష్టం ఈ మరువం. ఎంత పాలకూర, చుక్కకూర, ఇది గోంగూర. ఒక కటింగ్ అయింది మొన్న, మళ్ళీ కాళ్ళు వస్తున్నాయి చిగుళ్ళు. ఇది లెట్యూస్లో గ్రీన్ అండి. ఇది రెడ్ లెట్యూస్, గ్రీన్ లెట్యూస్ రెండు ఉంటాయి. ఈ లెట్యూస్లో గ్రీన్, ఇది కూడా మంచి ఆకుకూర. మా క్యాబేజ్ మరి ఎన్నాళ్ళకి వస్తుందో తెలియదు. పెట్టి మూడు నాలుగు నెలలు అవుతుంది, ఇంకా ఆకలే వస్తున్నాయి. ఇంకా టైం పట్టచ్చు మరి. కానీ వీటికి విస్తారంగా ఉండాలి ప్లేసు. వేసాం పాలకూర క్యాబిన్లోనే వేసాం. మరి ఈ బ్రోకలీ మాత్రం చాలా విరివిగా ఎత్తుగా పెరిగిపోయింది. అసలు క్యాబేజీలకి ఎండ కూడా తగలట్లేదు దానివల్ల. అయితే ఆకులు కట్ చేసాం, మరి ఎంతవరకు వస్తుందో చూడాలి.
ఇదంతా కూడా ఎల్లో కలరు కలవ పూలండి, చాలా బాగుంటాయి నిజంగా. ఎల్లో కలర్ వస్తాయి. మీకు రెండు మూడు ఫోటోలు పెట్టిన దొరకం, ఇందులో ఉన్నాయో లేదో చూడాలి, కానీ చాలా బాగుంటాయి. ఇంకా ప్రస్తుతం మా కొత్త మొక్కలు ఏంటంటే ఇదే, ఇప్పుడిప్పుడే మొగ్గలు దశ మొదలైంది. పాపం ఒక ఏడాది పాటు కింద నుంచి ఎదగడానికి చాలా కష్టపడింది. కింద నేల మీద వేసాం, ఇది సందులో చిన్న సందు, సందులో నేలలో వేసాం. ఇదిగోండి, ఆ కింద నుంచి రెండు అంతస్తులు ఎక్కి రావాలి. ఇది మొత్తమే చేరుకుంది. ఈ సంవత్సరం ఎండ తగులుతుంది కాబట్టి మొగ్గలు వచ్చాయి. ఇవన్నీ మందారాల్లో రకాలు. ఇది కేతకి వీడియోల్లో మాకు ఇది ఒకటి హైలైట్ అయింది. దాదాపుగా వెయ్యి మంది చూశారు కేతకి వృక్షం వీడియో. లిల్లీ ప్లాంట్లు మూడు రకాల రంగులు, ఎల్లో, పింక్, వైట్, రెడ్, నాలుగు రకాలు. ఇంక సీజన్ అయిపోయింది వాటిది, ఇప్పుడు అంతా నిద్రావస్థలు ఉంటాయి. క్యాప్సికమ్ కూడా వాస్తవానికి ఈ సీజన్ కాదు, ఇంకా వేసవికాలం తగ్గిపోతాయి. శీతాకాలమే క్యాప్సికమ్ పంటకి అనుకూలం. సప్తదళాలండి, మారేడు దళాలు, దీన్నే మహాబలం అని కూడా అంటారు. నవదళాలని, సప్తదళాలని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇది కూడా బాగానే పెరుగుతుంది. ఇంక ఇవన్నీ మీరు చాలాసార్లు చూశారు, అయినా కొత్త వాళ్ళ కోసం అని పెడుతున్నాను లైవ్. మధుకామిని వృక్షం ఇది, చాలా బాగుంటుంది, వాసన చాలా స్మెల్ వస్తుంది. అంజీరండి. ఇది మామూలు మారేడు బిల్వం, త్రిదళాలు ఇవి. ఇవన్నీ గులాబీ, ఉసిరి, ఇదేమో వాటర్ యాపిల్, కరివేపాకు, నిమ్మ, ఇవంతా నందివర్ధనాలు. ఎంత మునగ కింద వేసిన చెట్లు ఇవి. కాయలు అయితే మాకు కంటిన్యూషన్ కంటిన్యూషన్ వస్తూనే ఉంటాయి. ఇది మాత్రం పొలం. మిరప చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర. Green, long green, short, yellow అన్నీ చాలా ఉన్నాయి. కానీ ఈ మిరప మార్కెట్ మిరప, ప్రస్తుతం మనం వాడే మిరప ఇది. తెగ వస్తుందండి పూత, ఒక్క చెట్టే కానీ చెబితే నిజంగా దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా నిండా పోతుంటుంది, నిండా కాయ ఉంటుంది ఎప్పుడు కూడా. భలే ఉంటుంది అసలు చూడండి, అడుగడుగునా కాయ. ఒక్క చెట్టు మనం తెచ్చుకుంటే చాలు. ఇది ఇది స్టార్ ఫ్రూట్, ఇది ఏకబిల్వం. మీరు కూడా వీడియోలు చూసుంటారు, కలిసిపోయి ఉంటుంది ఇలా.
కింద అలాగే దానిమ్మ చెట్టు కూడా కింద వేసేసాం, సపోటా చెట్టు కూడా కింద వేసేసాం. ఇంకా మామిడి, దానిమ్మ, సపోటా, అడవి మామిడి నాలుగు కూడా కింద వేసేసాం సుందరం. ఈ లెమన్, స్వీట్ లెమన్ మాత్రం ఉంచాం. ఇవి బాగానే వచ్చాయి ఈసారి. గతసారి పూత వచ్చింది కానీ నిలబడలేదు. ఇప్పుడు రెండోసారి ఇది బాగుంటాయండి చాలా, అదో రకమైన రుచిలో ఉంటాయి. రేగు కాసి రేగు తింటూనే ఉన్నాం, ఇంకా ఉన్నాయి పళ్ళు. మళ్ళీ పూత వచ్చేస్తుంది, మళ్ళీ ఇదంతా పోతాయి. ఇది వాములో మామూలుగా మనకి వాక్కాయ అంటాం, వాక్కాయ పప్పు వేసుకుంటూ ఉంటాం కదా, పులుపు వగరు కింద ఉంటాయి వాక్కాయలు. ఇది మాత్రం తీపి వాక్కాయ అండి. ఇది మామూలుగా మనం చిర్రి పళ్ళు తినేయచ్చు. ఇది ఇది వైట్ జమ్ము అనమాట, తెల్ల నేరేడు వేసాం, ప్రస్తుతం నడుస్తుంది. ఇది పునాస మామిడి చిగురు వస్తుంది, ఈసారి మరి పూత రావాలి. ఇది కూడా బాగానే ఉంది. ఇది సీజన్ అయిపోయింది. మనకి లవంగ చిక్కుడు అంటారు దీన్ని తెలుగులో, దీన్నే క్లవ్ బీన్స్ అంటారు. ఇవి చాలా కాసాయి. విచిత్రం ఏంటంటే ఇది మా విత్తనం నుంచి వచ్చింది. మేము ఆన్లైన్లో కొన్న తర్వాత మాకు కాసిన తర్వాత వాటిని ఎండబెట్టిన తర్వాత ఈ మొలక వచ్చింది, బాగా వచ్చింది, మంచి విత్తనం తయారైంది. ఇవండి ప్రస్తుతం చెట్లు. మళ్ళీ లైవ్లో కలుద్దాం. చూసిన వారందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.